Hello hi, welcome to Telugu Vantalu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మీకు చేపల కూర, నెల్లూరు చేపల కూర చేసి చూపించబోతున్నాను. కూడా సట్టెలో ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా అయితే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ఒక 2 బాల్స్లు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇంకొకటి కూడా యాడ్ చేసాను, మిస్ అయింది. తర్వాత ఒక 2 kgs of చేపలు తీసుకొని బాగా వాష్ చేసుకొని అందులోకి ఉప్పు ఒక 2-3 స్పూన్స్ ఆఫ్ ఉప్పు వేసాను. ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్నారంటే ఉప్పు కారం బాగా చేపలకి పడుతుంది. బాగా మిక్స్ చేయాలి. ఉప్పు కారం అనేది మిక్స్ చేసిన తర్వాత ఒక 15-20 మినిట్స్ అంటే మనకి పులుసు అయిపోయేలోపు బాగా మ్యారినేట్ అయిపోతాయి చేపలు అనేవి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉప్పు కారం వేసుకునే దాంట్లోనే బాగా టేస్ట్ అనేది వస్తుంది చేపల కూరలో. పులుసుకి తగ్గట్టు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉండాలండి, అప్పుడే చేపల కూర టేస్ట్ బాగుంటుంది. ఇలాగా ఒక మనకి పులుసు అయ్యేసరికి ఒక 10-15 మినిట్స్ పడుతుంది. అందులో బాగా మ్యారినేట్ అవుతాయి. ఇప్పుడు సెట్ తీసుకొని ఈ సెట్లో చేసి చూపించబోతున్నాను, అదే స్పెషల్. తర్వాత ఒక 2 to 3 spoons of oil add చేశాను. యాడ్ చేసి ఇప్పుడు అందులోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు కూడా యాడ్ చేసుకోవాలి. మెంతులు యాడ్ చేస్తే టేస్ట్ వస్తుంది చేపల కూరలో. నూనె కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను, కానీ ఇది సట్టుకి అయితే పీల్చుకోదండి, కొంచెం ఎక్కువగానే ఉండాలి చేపల కూరకి. అవి బాగా వేగాక అందులోకి ఒక 2-3 స్లైసెస్ ఆఫ్ పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా ఎర్రగా వేగాలి ఆనియన్స్. ఆనియన్స్ వేగేలోపు మనము ఇంకో పక్క ఏంటంటే చింతపండు నానపెట్టాం కదా, ఆ చింతపండుని బాగా పిసికి అందులో గుజ్జంతా తీసి ఒక పక్కకు పెట్టేసుకుందాము, దెబ్బలు ఏం లేకుండా. అందులో టమాటోకి యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది. టమాటో కూడా వేసి ఒక 2 టమాటోస్ వేసి ఫ్రై చేసుకోవాలి. బాగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వచ్చేసి ఉప్పు కారం వేసి బాగా మ్యారినేట్ చేసుకున్నాం కదా చేప ముక్కలు, అవి ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూస్తారా, ఉప్పు కారం బాగా పట్టాయి చేపలకి. అవి ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకొని తర్వాత అందులోకి మనం చింతపండు పులుసు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని ఈ చేప ముక్కల్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా చూసారా, బాగా తొక్కు లేకుండా తీసేసాను పులుసు అంతా.
గంటి పెట్టి ఒక్కసారి చేపలన్నీ పులుసులో మునిగేట్టు కలిపెట్టుకోండి. తర్వాత అసలు గంటే పెట్టకూడదు. ఇప్పుడే కాబట్టి చేపలు వేసింది ఏం కాదు. పెట్టేసి ఉడికించేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఈ పొడి వేసుకోవాలండి. ఈ పొడి అసలైన సీక్రెట్ అనమాట. కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించి ఆయిల్ లేకుండా అలాగే ఫ్రై చేయాలి. ఫ్రై చేసి దీన్ని బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత పొడి కొట్టుకోవాలండి. పొడి కొట్టుకొని అందులో వేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్ల చేపల కూర టేస్టే మారిపోతుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా ఉంటుందో ఒకసారి. ఇప్పుడు నేను ఆ పొడి రోల్లోకి వేసి దంచేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ కదా, మిక్సీలోకి అవ్వదు, అందుకని దంచేసుకున్నారంటే బాగా మెత్తగా అయిపోతుంది. వేయించినవి కాబట్టి బాగా మెత్తగా పొడి చేసేసుకొని ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూసారా, చేపల కూర బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు మనం ఇంకా గంటే పెట్టకూడదండి. ఇందులో పెట్టకుండా ఇలాగ బాగా గట్టిగా పట్టుకొని పెద్ద గుడ్డ తీసుకొని బాగా ఇట్లాగా బాగా కలిసేలాగా పులుసు చేపలు అంతా బాగా కలిసేలాగా ఇలాగ ఒకసారి తిప్పి అటు ఇటు అంటే యాంటీ క్లాక్ వైజ్ క్లాక్ వైజ్ తిప్పి పెట్టేసుకోవాలి. మళ్ళీ కాసేపు ఉడకనిచ్చి బాగా ఉడుకుతాయి చేపలు, పులుసు బాగా పడుతుంది, అంతా బాగా పడుతుంది చేపల కూర పులుసు. ఇలా కనుక చేశారంటే జాగ్రత్తగా చేయాలి. ఇలా చేసేటప్పుడు గమనించినట్లయితే నేను ఉప్పు కారం ముందు ముక్కల్ని మ్యారినేట్ చేసుకున్నప్పుడే వేసుకున్నాను, మళ్ళీ వేయలేదు పులుసులో. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని, మనకి ఉప్పు కారం మెయిన్ అండి చేపల కూరలో, కరెక్ట్గా వేసుకోవాలి. వేసుకుంటేనే చేపల కూర టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. చెప్పాలంటే చేసిన రోజు కంటే పక్క రోజుకి ఇంకా బాగుంటుంది. అందులోకి మామిడికాయ ముక్కలు, ఈ మామిడికాయ ముక్కల వల్ల కూడా కొంచెం పులుపుదనం వస్తుంది, చూసి వేసుకోవాలి ఉప్పు కారం. తర్వాత అందులో మామిడికాయ ముక్కలు వేసి కాసేపు మగ్గనిస్తే మామిడికాయ ముక్కలు కూడా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత మనకి పులుసు కన్సిస్టెన్సీ చూసుకోవాలి. పులుసు కన్సిస్టెన్సీ చూసుకున్న తర్వాత మనకి దించబోయే ముందు ఈ పొడి దంచి పెట్టుకున్నాము కదా, ఈ పొడి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కొంచెం అటు ఇటు తిప్పి బాగా మిక్స్ చేసుకొని తర్వాత ఆపేసుకొని స్టవ్ ఆపేసుకోవడమే. అంతే, చేపల కూర రెడీ అయిపోతుంది. ఇంతే అండి నెల్లూరు చేపల పులుసు అయితే ఇదే. ఇట్లాగే చేస్తారు. అల్లం పేస్ట్ అవి ఇవి ఏమి వేయరండి. ఇలా చేసి ట్రై చేయండి ఒకసారి మీరు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కానీ పెట్టుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో, చూసి దానికి నోరూరిపోతుంది కదా. ఇలా వేడి వేడి అన్నంలో కనుక వేసుకొని తింటే ఇంకా పక్క రోజుకైతే ఇంకా చాలా టేస్టీగా ఉంటుందండి పులుసు. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కూడా చెప్పండి ఎలా వచ్చిందో. కంపల్సరీ ట్రై చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Telugu Vantalu.